కోట్లాది మంది జనాలు ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఈరోజు అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగింది. అయితే అదే లగ్నాల్లో ఎందుకు ప్రారంభించారు అనే ఈ లగ్న విశేషాన్ని గురించి తెలుసుకోవడానికి మనతో ప్రముఖ జ్యోతిష్యవంతులు, నంది అవార్డు గ్రహీత చక్రధర్ సిద్ధాంతి గారు ఉన్నారు. స్వామి గారిని అడిగి మరింటి విశేషాలను తెలుసుకుందాం. చెప్పండి స్వామి గారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సో ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఎంతోమంది హైందవ సంస్కృతిలో ఇతర సంస్కృతుల్లో కూడా ఎదురు చూసేటువంటి రోజు శ్రీరాములు వారి యొక్క వేడుకైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు అయోధ్యలో బాలరాముడి యొక్క విగ్రహము ప్రాణప్రతిష్ఠ నడుస్తూ ఉన్నది. మన భారతదేశానికి చెందినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి నేతలు కూడా తన కార్యక్రమాల్ని, తన ముఖ్యమైనటువంటి పనులను పక్కన పెట్టి ఈరోజు అయోధ్యకు వెళ్ళడం జరిగింది. మనం తిరుపతి నుండి మాట్లాడుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు కూడా ఇక్కడ నుండి ఒక లక్ష లడ్డూలు తీసుకొని ఆ యొక్క అయోధ్యలో వితరణ చేసేదానికోసం వెళ్ళడం జరిగింది. స్వామివారి యొక్క ప్రసాదం, ప్రసాదం అంటే ప్రభు సాక్షాత్ దర్శనం అన్నమాట. విష్ణుమూర్తి యొక్క అవతారం రామావతారం కాబట్టి అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. అదేవిధంగా తీసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు గంటల ఇరవై నిమిషముల నుండి ఒక గంట మధ్యలో జరిగేటువంటి ఈ యొక్క లగ్నము అభిజిత్తు లగ్నము అని చెప్పి కూడా శాస్త్రం మాట్లాడింది. ఈ యొక్క అభిజిత్తు లగ్నములో ఏ కార్యం మొదలుపెట్టినా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో భారతదేశానికి అత్యంత పేరు ప్రఖ్యాతులైతేనేమి, అత్యంత కీలకమైనటువంటి స్థితి అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ యొక్క లగ్నంలో చేసేటువంటి ప్రతిష్ట ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పని కూడా శాస్త్రాలు, ఋషులు, మునులు, ఈ పండితులందరూ కూడా నిర్ణయం చేయడం జరిగింది. కాశీలో ఉన్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి పండితుడి ద్వారా ఈ లగ్నాన్ని నిర్ణయం చేయడం జరిగింది. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి ప్రస్తుతం అన్నమాట ఉన్నటువంటి ఈ యొక్క విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు కూడా వారి యొక్క దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా మంగళాశాసనాలు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ యొక్క కలియుగములో నడుస్తున్నటువంటి శ్రీ శోభకృతునామ సంవత్సరం శుక్లపక్ష ద్వాదశి, నిన్నటి రోజున పుత్రద ఏకాదశి, ఈరోజు ద్వాదశి. ఈ ద్వాదశి సమయంలో చేసేటువంటి స్థితి ద్వాదశి అనంగానే విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు అని చెప్పి కూడా చెప్పాలి. ఏకాదశి రోజు ఉపవాసం చేసినటువంటి భక్తులు, విష్ణు భక్తులు ద్వాదశి రోజు స్వామివారికి అనేక రకాలైనటువంటి ఆహారాలు తయారు చేసి స్వామివారికి నైవేద్యాన్ని పెట్టి ఆ తర్వాత స్వీకరణ చేసి ఆ ఉపవాసాన్ని అన్నమాట అంతటితో బ్రేక్ చేస్తారు. అంత గొప్ప రోజు కాబట్టి ఏకాదశి రోజు కన్నా ద్వాదశి రోజు విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు చేయడం జరిగింది. ఈ సమయం చాలా ప్రశస్తకరమైనటువంటి సమయం, చరిత్రలో ఈరోజు ఒక్క రోజు అని చెప్పని కూడా చెప్పాలి.
ఇప్పుడు మామూలుగా గర్భగుడిలో రాముల వారి పరివారంతో ఉన్న విగ్రహాల్ని ప్రతిష్ఠిస్తారు కదా, కానీ ఇక్కడ శ్రీరాముల వారి బాల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అదే ఎందుకు అలా చేశారో చెప్పండి.
పూర్వం బాబ్రీ మసీదులో బాలరాముడి విగ్రహం అనేటువంటిదే ఉన్నదనమాట. ఆ ఆ రోజుల్లో ఆ యుగాల నుండి కూడా నడుస్తున్న యుగము నుండి జగాల వరకు కూడా ఇదే రకమైనటువంటి వ్యవహారం జరిగింది. ప్రతి ఆలయాలలో సీత, రామ, లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క పరివారం ఉండడం వాస్తవం. ayodhya యొక్క ప్రత్యేకత ఏంటంటే బాలుడుగా ఉన్నటువంటి కృష్ణుడు ఏ విధంగా అయితే మనకు కనపడతాడో బాలకృష్ణుడుగా, ఇక్కడ బాలరాముడుగా కనబడతాడు. కొంతమంది బలరాముడు బలరాముడు అంటారు. బలరాముడు కాదు, బాలరాముడు, బాలకృష్ణుడు లాగా బాలరాముడు. చాలా చిన్న వయసులో ఏ విధంగా అయితే స్వామి ఉంటారో అంత తేజస్సుతో అన్నమాట. ఎందుకంటే వేణుంకొనంతమరవింద దళాయతాక్షం బరహావతం సమసితాంబుద సుందరాంగం కందర్పకోటి కమనీయ విశేష శోభం గోవిందమాది పురుషం తమహం భజామి, గోవిందమాది పురుషం తమహం భజామి అంటే ఈ యొక్క బ్రహ్మ సంహితలో బ్రహ్మదేవుడు చెప్పినట్టు కోటి మంది మన్మధులను మోహింపజేసేటువంటి అందం కలిగినటువంటి కృష్ణానికి నమస్కారం అని చెప్పి ఏ విధంగా అయితే చెప్తాడో ఆ విధంగా ఈ జగత్తునే మోహింపజేయగలిగినటువంటి అన్నమాట అంత తేజస్సు కలిగినటువంటి బాలరాముడు యొక్క విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం ద్వారా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంస్థాపన అనేటువంటిది జరుగుతుందని చెప్పి చెప్పి పూర్వం ఏ విధంగా అయితే ఈ యొక్క రామాలయంలో బాలరాముడి యొక్క విగ్రహం ఉన్నదో అదే విధమైనటువంటి బాలరాముడి విగ్రహాన్ని నేడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చాలా శాస్త్రోక్తంగా లక్షలాది మంది పండితులతో అన్నమాట ఆగమ శాస్త్రం ప్రకారం ఏ విధమైనటువంటి విధి విధానాలు ఆచరించాలో అదే విధంగా జరుగుతుందని చెప్పని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇది ayodhyaలోని రామాలయం గురించి పండితులు మనకు అందిస్తున్న విశేషాలు. తిరుపతి నుంచి వైష్ణవి.